మీలో ఎంతమందికి రెడీ అవ్వడం ఇష్టం? ఇంకా నా వీడియోలు చూసే వాళ్ళైతే నేను ఎలా ఉంటాను, రెడీ అవుతానా లేదంటే జిడ్డుగా మడ్డిగా ఉంటానా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకెందుకులేండి శ్రమ, నేనే చెప్తున్నా. ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే మామూలుగా నేను ఎలా ఉంటే అలానే వీడియోలు తీస్తాను అనమాట. మామూలుగా వీడియో కోసం రెడీ అవ్వడం అలాంటివి ఏమి ఉండవు. ఏదో వెయ్యి రెండు వేల వీడియోలలో ఒకటి రెండు వీడియోలు అలా ఉంటాయి కావచ్చు.
ఈరోజు
పిల్లలకి ఏదో హాలిడే ఉంది కదా, హాలిడే అయినందుకు నన్ను ఇలా రెడీ చేయించారనమాట. అసలు విషయం ఏంటంటే ఏ పార్సిల్ అయినా రానివ్వండి, దాన్ని ఓపెన్ చేసి చూసేదాకా మా వాళ్ళు నిద్రపోరు. అట్లాగే మొన్న ఈ మధ్యన డైలీ వేర్ శారీ కింద ఈ ఒకటి శారీ అయితే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టినా నేను.
ఏ రోజైతే
పార్సిల్ వచ్చిందో ఆ రోజే పార్సిల్ ఓపెన్ చేయడం అయింది, చూడడం అయింది. చూసిన కానించి ఒకటే ఇంకా ఈ శారీ కట్టుకుంటావా కట్టుకోవా, ఈ శారీ మీద నేను ఫోటోలు తీయాలా వీడియోలు తీయాలా అని ఒకటే గొడవ గొడవ అనుకోండి గత త్రీ ఫోర్ డేస్ నుండి.
సరేలే
ఇంకా తీసుకున్నా కదా ఎలాగో వాళ్ళ కోరిక ఎందుకు కాదనాలని చెప్పేసి ఈరోజు రెడీ అవ్వక తప్పలేదు. కావాల్సిన వీడియోలు ఫోటోలు తీయించుకోక తప్పలేదు. పనిలో పని మీకు కూడా ఈ శారీ గురించి రివ్యూ ఇస్తానికి వచ్చాను. ఇంకా నా గురించి అయితే మీకు తెలిసిందే కదా, నేను రోజు పూజలు చేస్తానన్నమాట. నా ఈ ఓల్డ్ శారీస్ కొంచెం హెవీ హెవీ ఉన్నాయి, అవి కంఫర్ట్గా ఉండక నేను పూజలు చేసేటప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నానని చెప్పేసి డైలీ వెరీ శారీస్ కోసం నేను ఫ్లిప్కార్ట్లో వెతికానండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ శారీ. ఈ శారీస్లలో చాలా కలర్స్ ఉన్నాయి. నాకు స్పెషల్గా ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం అనమాట. గురువారం కట్టుకోవడానికి, ఇంకా సాటర్డే రోజు, ఫ్రైడే రోజు కూడా ఏ రోజైనా కానీ ఎల్లో కలరు చాలా బాగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేను ఈ శారీ అయితే ఆర్డర్ పెట్టాను. దీని రేట్ ఎంత అనుకుంటున్నారు? Only two fifty two sixty రేంజ్లోనే వచ్చిందనమాట. క్లాత్ అయితే నిజంగా చాలా బాగుంది. క్రేప్ క్లాత్ వచ్చేసి చాలా కంఫర్ట్గా ఉంది, ఈజీగా వెయిట్లెస్గా ఎంత బాగుందో. మరి పల్స వేరే శారీస్ మనం ఎక్కడ కొన్నా కానీ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ రేంజ్లోనే దొరుకుతున్నాయి అనమాట.
డైలీ.
ఎక్కడెక్కడో వెతుక్కోకుండా ఫ్లిప్కార్ట్లో మంచి మంచి శారీస్ ఉన్నాయండి డైలీ వేరీ శారీస్లలో. ఇది బాందిని స్టైల్ వచ్చిందనమాట. ప్రింట్ ఇది శారీకే వచ్చింది, ఇది పోయేదేం కాదు. సో రెండు సైడ్లో ఉందన్నమాట. దీనికి బ్లౌజు ఇప్పుడు ఏదైతే బార్డర్ వచ్చిందో అది బ్లౌజ్ ఇచ్చారనమాట. నేను నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేను ఇట్లా ప్యారప్ చేసుకొని చూపించాను మీకు. మీకు ఈ శారీ కావాలంటే మాత్రం పైన ట్యాగ్ చేస్తాను నేను, చూడండి, నచ్చితే కొనుక్కోండి. ఓకేనా, బాయ్ మరి.